Audio Jungle.
అనుకూలంగా చెప్పినారు సార్. చాలా మెంటల్ బ్లాక్స్ మాకు కూడా క్లియర్ అయినాయి, ఎటువంటి అనుమానం లేదు. చాలా thank you. దాంతోపాటు సార్, ఎందుకు నవ్వుతున్నారు? ఏందా ఏందా ముఖ్యమంత్రి ఉన్నారు, పద్ధతి మీద ఉండండి. ఊరికే నవ్వుతారు ఎందుకు? సభ గౌరవ మర్యాద ఉంచండి. ఎన్నిసార్లు చెప్పాలి? ముఖ్యమంత్రి గారు ఉన్నారు కనుక. అధ్యక్ష, నేను విద్యార్థి రాజకీయాల్లో ఉన్నప్పుడు మా పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారు అని ఉండండి, వారిని కలవడానికి పోవాలంటే పరిగిలో ఉన్నాడు అంటారు.
Please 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 silence.
మా జిల్లా కాకుండా పరిగి కూడా, పరిగి నియోజకవర్గము నాగర్కర్నూలు పార్లమెంట్లో ఉండేది అధ్యక్ష. అప్పుడు డీలిమిటేషన్ జరిగినప్పుడు మా జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు పెట్టి పరిగిని తీసేసి, అంటే డీలిమిటేషన్ అనేది పునర్వ్యవస్థీకరణ అనేది ఇంతకు ముందున్నటువంటి అవాంతరాలను తొలగించే విధంగా ఉండాలి, ఆ రకంగా ఉండే కనుక అదే ఉద్దేశంతో అడిగినాం. దానికి ఒక ఎగ్జాంపుల్ సార్, మా దగ్గర ఒక మండలం ఉంది. రెండు మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఊర్ల విభజన జరిగితే ఒక ఊరైనా మండల హెడ్ క్వార్టర్కి పోవాలంటే ఇంకొక మండల హెడ్ క్వార్టర్ దాటి వాళ్ళ మండల హెడ్ క్వార్టర్కి పోవాలి. ఆ రకంగా చిన్న చిన్న ఓపెన్ మైండెడ్గా చాలా చక్కగా చెప్పినారు ముఖ్యమంత్రి గారు, వాళ్ళ దృష్టి తీసుకుపోతున్నారు. ఆ రకంగా కల్వకుర్తి రెవెన్యూ డివిజన్ ఉంది, కల్వకుర్తి నియోజకవర్గం మూడు డివిజన్లలో ఉంది. ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక సమస్యను ప్రస్తావించాలంటే ముగ్గురు ఆర్డీఓలతో మాట్లాడాలి. ఆ రకమైనటువంటి ఉంది. ఎక్కడైనా ఎప్పుడైనా వెసులుబాటు ఉంటే అది చేయమని కోరుతా ఉన్నాను. దాంతోపాటు ఈరోజు గైడ్ లైన్స్లో అంటే మీరు ఏదైతే పారామీటర్స్ పెట్టుకున్నారో, ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చినారో ఫస్ట్ డ్రాఫ్ట్ దాంట్లో, దాని తర్వాత చేంజ్ చేస్తున్నాము డ్రాఫ్ట్ నోటిఫికేషన్కు ఉన్నటువంటి గైడ్ లైన్స్లో మార్పులు చేర్పులు చేస్తున్నామంటే ఎస్ మేము కూడా ప్రిపేర్ అవుతుంటే. ఆ రోజు మేము మేము ఇంతకుముందు చెప్పినట్లు గద్వాల జిల్లా కొరకు అయితే అన్ని వర్గాల ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసి అది చేయ చేయాల్సిన అవసరం రాకపోతున్నాం అనేది ఒకటి సార్. సార్ నా I'm concluding. ఇంకొకటి సార్, లాస్ట్ ముఖ్యమంత్రి గారు అంత చాలా క్లియర్గా చెప్పినారు. నేనే కాదు అందరూ కూడా నా మీదనే ఎందుకు కోపం ఉందో ముఖ్యమంత్రి గారికి, ఈ సెంట్రల్ గవర్నమెంట్ గెజిట్ నోటిఫికేషన్ చేయాలనేది నాకున్నటువంటి పరిమిత పరిజ్ఞానంలో నాకున్నటువంటి విషయాలను మీ దృష్టికి తీసుకొచ్చి అవి క్లియర్ చేసుకోవాలనే ఆలోచనతో నేను చెప్పినాను, మిగతా సభ్యులు కూడా చెప్పినారు. ఒకవేళ మీరు అన్నట్లే మీరే కాంట్రాస్ట్ అంటారు, ఏమని సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేయాల్సిన అవసరం లేదు మన పరిధిలో ఉంటుందని, మళ్ళీ మీరే అంటున్నారు హోమ్ మినిస్ట్రీ నోటిఫై చేయాలి, మనం ప్రయత్నం చేస్తున్నాం సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ నోటిఫై. ఒకవేళ అది కరెక్ట్ అయితే సార్ ఓకే ఓకే ఒకవేళ అదే కరెక్ట్ అయితే central government no way concern with delimitation of districts, no need to go for notification of home department అనుకుందాం. How far high court టీఆర్టీని కొట్టేసింది?
Sampath గారు, clarification, మళ్ళీ స్పీచ్ ఇస్తాను. ప్లీజ్
నో సార్, ఇది ఇంపార్టెంట్. టీఆర్టీని హైకోర్టు కొట్టేయడానికి గల కారణం ఏంది? ఒకవేళ మీరు ఇదే విషయాన్ని హైకోర్టులో చెప్పి ఉండి ఉంటే ఇరవై ముప్పై ఒకటి జిల్లాలొద్దు, పది జిల్లాలకే కన్ఫైన్డ్గా.
సార్, సీఎం గారు.
ఆ రకంగా ఒకవేళ అంటే నాకున్న అనుమానాన్ని నివృత్తి చేయవలసినటువంటి అవసరం ఉంది సార్. మీ ద్వారా శాసనసభ ముందుంచుతున్న దానికి సంబంధించిన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు గారు చాలా విషయాలు క్లారిఫై చేసినారు. ఇది కూడా ఒకవేళ అదే నిజమై ఉండి ఉంటే ఎందుకు హైకోర్టు కొట్టేసింది, థర్టీ వన్ కాదు టెన్ కే కన్ఫైన్డ్ కానీ ఎందుకు చెప్పింది అన్నది సంశయము నాకు కాదు, లక్షలాది మంది నిరుద్యోగులు ఈరోజు అప్లై చేసుకున్న వాళ్ళకు ఉంది కనుక అది క్లారిఫై చేయాల్సి ఉండే. మీరు చెప్పిందే అట్లనే కాంట్రాస్ట్ ఉంది కనుక నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష. దాంతోపాటు అధ్యక్ష, ఈరోజు గ్రామ పంచాయతీలు గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలు చేస్తా ఉంటారు,
ఇప్పుడు క్లారిఫికేషన్ మీరు మళ్ళా ఇంత పెద్ద ఓకే
గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలు చేస్తామంటారు. ఇంతకుముందు జిల్లాల పునర్వ్యవస్థీకరణలో, రెవెన్యూ డివిజన్ పునర్వ్యవస్థీకరణలో, మండలాల పునర్వ్యవస్థీకరణలో ఏదైతే అనుభవం వచ్చిందో మనకు, ఏదైతే సలహాలు సూచనలు వస్తూ ఉన్నాయో అట్లీస్ట్ గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీ దగ్గరైనా ఇటువంటి అవాంతరాలు కానీ అనుమానాలు కానీ నివృత్తిగా చేస్తూ క్లారిటీగా పారదర్శకంగా చేయవలసిందిగా మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష.
సేమ్ కాదు.
స్పష్టంగా చెప్పిన దాన్ని పాపం సంపత్ గారు అర్థం ఎందుకు కాలే, అర్థమయ్యే కొంచెం దెబ్బతిన్నామని కరెక్టివ్ మెజర్స్. అధ్యక్ష, దీనిలో ఒక విచిత్రమైన కథ అధ్యక్ష. రకరకాల పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. సభ్యుల యొక్క బెనిఫిట్ కోసం నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, కొద్ది కాలం పాటు కేంద్రంలో నేను కూడా మంత్రిగా ఉన్నా. అప్పుడు శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ అధ్యక్షులు ఉండి వారు ఒక ప్రయత్నం చేసినారు, సిన్సియర్గా ఎఫర్ట్ చేసినారు. ఇది మహిళలకు చట్టసభలో రిజర్వేషన్ తేవాలని. అకాడమిక్ డిస్కషన్లో నేను కొన్ని మంచి పాయింట్స్ చెప్తే వారికి నచ్చి ఆ బాధ్యత నాకు అప్పగించినారు అధ్యక్ష. నేను లోక్సభ సెక్రటరీ జనరల్ గారితో ఇతరులతోని మాట్లాడి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి పార్లమెంట్లు, ఆ దేశాల జనాభా నిష్పత్తి ఎట్లా ఉంది, రిప్రజెంటేషన్ ఏ ప్రపోర్షన్ ఉందని మొత్తం వర్కౌట్ చేసి ఇచ్చినాం అధ్యక్ష. ఆల్మోస్ట్ అయిపోయే దశలో సరే కొన్ని పార్టీలు గండికొట్టినాయి, చేయలేకపోయినా అది వేరే విషయం అధ్యక్ష. ఇప్పుడు ఎట్లుందంటే మిస్ మ్యాచింగ్ కొన్ని అధికారాలని మొన్న కూడా చెప్పిన అధ్యక్ష ఒక కాంటెస్ట్లో శాసనసభ్యులుగా తీసే knowledgeable point I'm putting forward. వాస్తవానికి డెబ్బై సంవత్సరాల పరిపక్వత తర్వాత కేంద్ర ప్రభుత్వం, కేంద్రాన్ని పాలించే ప్రభుత్వాలు ఏ పార్టీ అయినా కానీ అధ్యక్ష, ఈ పార్టీ ఆ పార్టీ కాదు, వాళ్ళు అంతా మెచ్యూర్ అయ్యి చాలా విషయాలు రాష్ట్రాల పరిధిలోకి వదిలేయాలి అధ్యక్ష. ఎందుకో వాళ్ళు అట్లే పెట్టుకొని కూర్చుంటున్నారు. కోఆపరేటివ్ ఫెడరలిజం అని చెప్తున్నారు, ఫెడరల్ వ్యవస్థ అని చెప్తారు, అన్నీ చెప్తారు, ఆచరణకు వచ్చే మటుకు మాత్రం వదులుతలేరు అధ్యక్ష. అది చాలా చేస్తున్నది. ఎప్పుడు అధ్యక్ష, ముప్పై మూడు కోట్ల జనాభా ఉన్నప్పుడు పెట్టుకున్నటువంటి లోక్సభ సభ్యుల సంఖ్య ఇవాళ నూట ముప్పై కోట్ల అధ్యక్ష. ఎన్ని ఎన్ని టైమ్స్ పెరిగిపోయినాం సార్? పెరగాల్సిన అవసరం ఉండే. ఒక పార్లమెంట్ పరిధి విస్తరిస్తూనే ఉన్నదిగా, ఎంత విస్తరిస్తుంది ఒక అంతు లేదు, ఆధారం లేదు అధ్యక్ష. ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షల జనాభాకు ఒక పార్లమెంట్ ఎక్కడ అందుకుంటాడు అధ్యక్ష? ఏ ఊరికి పోతాడు? ఏ జనాన్ని కలుస్తాడు? కాబట్టి చేయాల్సిన అవసరం ఉండే, ఎందుకో జరుగుతలేదు. గతంలో ప్రయత్నం చేస్తే జరగలే, ఎందుకు జరగలేదు మనకు తెలియదు. అది కేంద్రంలో పరిధి, అది మన పరిధి కాదు. వాళ్ళు చేయలేదని చెప్పి మనం అట్లే పెట్టుకొని కూర్చుంటే, మనం అదే పద్ధతిలో పెట్టుకొని కూర్చుంటే చాలా దెబ్బతినిపోతాం అధ్యక్ష. ఈ ఒక assembly నియోజకవర్గం భిన్నమైనటువంటి రెవెన్యూ డివిజన్ ఉండడం కానీ, భిన్నమైన జిల్లాలో ఉండడం కానీ, దాదాపు పదహారు రాష్ట్రాలలో ఇండియాలో ఉన్నది అధ్యక్ష. సిక్స్టీన్ స్టేట్స్లో ఉన్నది, ఒక మన స్టేట్లో లేదు. మేము చేసే రోజు మన చీఫ్ సెక్రటరీ గారు, మన చీఫ్ అడ్వైజర్, అప్పటి చీఫ్ సెక్రటరీ రాజీవ్ శర్మ గారు పదహారు రాష్ట్ర మొత్తం ఇండియా చీఫ్ సెక్రటరీలందరికీ మాట్లాడితే పదహారు రాష్ట్రాల నుంచి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అధ్యక్ష, యూపీ కావచ్చు, హర్యానా కావచ్చు. హర్యానా అయితే అధ్యక్ష ఎవ్రీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్కి ఒక జిల్లా మారిపోతుంది. ఇరవై ఐదు కిలోమీటర్లు దాటుతుంటే ఈ బోర్డు పోతుంటే ఆ బోర్డు వస్తుంటుంది. కాన్స్టిట్యున్సీ మూడు మూడు జిల్లాలు కూడా ఉంది అధ్యక్ష. మన దగ్గర రెండిట్లకే పరిమితం చేసినాం మనం. మూడు మూడు జిల్లాలలో assembly కాన్స్టిట్యున్సీ కూడా ఉంది. అట్లా పరిస్థితి. ఎందుకంటే శాసనసభ నియోజకవర్గాల డీలిమిటేషన్ కానీ పార్లమెంటు నియోజకవర్గాల డీలిమిటేషన్ కానీ మన చేతిలో లేదు. అది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం, పార్లమెంటు, ఎన్నికల సంఘం. ప్రధానంగా చెప్పానంటే government of India. Government of India అంటే పార్లమెంట్ అధ్యక్ష, ఎవరికి మెజార్టీ ఉంటే వాళ్ళు గవర్నమెంట్ ఉంటారు. కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనుకుంటే అయ్యే పని అది. మరి ఎందుకు ఆ కేంద్రంలో ఎందుకు ఆలోచిస్తలేరో, ఎందుకు చేస్తలేరో, చాలా డిమాండ్ ఉంది, చాలా చెప్తున్నారు. ఇవాళ నేను కూడా ఈ హౌస్ ద్వారా అప్పీల్ చేస్తా ఉన్నా ప్రజెంట్ సెంట్రల్ గవర్నమెంట్కు, వెంటనే ప్రోగ్రెసివ్ గవర్నమెంట్గా పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన చేపట్టండి, శాసనసభ పునర్నియోజకవర్గాలు చేపట్టండి. మనకైతే యాక్ట్ ఉంది అధ్యక్ష, మనకి చేయమని, అవి కూడా చేస్తలేరు. కేంద్ర ప్రభుత్వం తాత్సారం చేస్తూ ఉంది. మనం తీర్మానం చేసి పంపించినాం, అక్కడ పార్లమెంట్లో మేము కొట్లాడుతూ ఉన్నాం, మళ్ళీ కూడా కొట్లాడబోతా ఉన్నాం ఇప్పుడు వింటర్ సెషన్లో. చేయాలి. అవి చేయకుండా ఉన్నాయని చెప్పి, అవి అవుతలేవని చెప్పి మనం ఊరుకోలేం. ఈ అనామలు ఎందుకు వస్తుందండి? ఇక్కడ జనాభా పెరుగుతుంది, అవసరాలు పెరుగుతున్నాయి, రీచ్ అవుట్ పెరిగిపోతుంది. కాబట్టి మనం రీచ్ కావాలి జనానికంటే మనకు తప్పదు. Administrative units have to change. కాబట్టి గతంలో ఎందుకో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చేయలేదు, మనం చేసుకున్నాం. చేసుకున్న దరిమిలా డెఫినెట్గా వంద శాతం ప్రజలు సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. నాకున్న రిపోర్ట్స్ ప్రకారం నైంటీ ఎయిట్ పర్సెంట్ సాటిస్ఫైడ్ ఉన్నారు పబ్లిక్, చాలా బాగుందని చెప్పి అందులో ఎటువంటి అనుమానం లేదు. రెండోది సంపత్ గారు ఇంకో మాట చెప్పినారు, draft notification will be draft notification, it will not change, but there will be changes by the time of final notification. Draft notification తర్వాత కూడా సభ్యులు ఏదైనా చెప్పదలుచుకుంటే, ప్రజలు ఏదైనా చెప్పదలుచుకుంటే అక్కడ క్లోజర్ కాదండి. Draft notification is not the closure. Draft notification అంటేనే ప్రతిపాదిత ముసాయిదా తీర్మానం, ముసాయిదా నోటిఫికేషన్ అది. దాని మీద కూడా ఇంకైనా సలహాలు, సజెషన్స్, అభ్యంతరాలు ఉంటే నిరభ్యంతరంగా ప్రజలు తెలియజేయవచ్చు. చట్ట ప్రకారం అధ్యక్ష దానిపైననే ప్రభుత్వం పరిశీలన చేసి తన విచక్షణాధికారంతో ఫైనల్ నోటిఫికేషన్ ఇస్తుంది. ఇది ఉన్నటువంటి ప్రొసీజర్. ఆ ప్రొసీజర్ ప్రకారం ఇవి చేసినాం. చాలా వరకు సాటిస్ఫాక్షన్ వచ్చింది. ఒకటో రెండో చోట్లు మాది కూడా జిల్లా కావాల్సి ఉండే అనే భావన, మాది కూడా రెవెన్యూ డివిజన్ కావాల్సి ఉండే అనే భావనలు ఉన్నాయి తప్ప by and large people are satisfied. రెండోది, గ్రామ పంచాయతీలు, తండాల పంచాయతీలు చేసే విషయం కానీ, గ్రామ పంచాయతీల విషయం కానీ వందకు వంద శాతం it has a procedure sir. ఇప్పుడు ప్రొసీజర్ ఉంది మనకి. గ్రామ పంచ ఇంకో మాట కూడా ఇక్కడ చెప్పాలి అధ్యక్ష, గౌరవ సభ్యుల దృష్టిలో ఉంటే మంచిదని నేను చెప్తా ఉన్నా. గ్రామ పంచాయతీల అధ్యక్ష మన హైదరాబాద్ పక్కకు ఉంది, మనం అర్బన్ డెవలప్మెంట్ నోటిఫికేషన్ పెట్టాం. పక్కకు ఇప్పుడు నిజాంపేట గ్రామ పంచాయతీ అధ్యక్ష, నేను పేరు తీసుకొని చెప్తాము. ఆరు అంతస్తుల భవనాలు అధ్యక్ష, ఏడు అంతస్తులు, ఆరు అంతస్తులు సర్పంచులు పర్మిషన్లు ఇచ్చినారు. ఇటువైపు ఆరు అంతస్తులు, ఇటువైపు ఆరు అంతస్తులు, ఎయిటీన్ ఫీట్ రోడ్ ఉంటుంది అధ్యక్ష. ఒకవేళ ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఫైర్ ఇంజిన్ పోద్ది దానిలోకి. ఏం కావాలి అధ్యక్ష? ప్రజల గతి ఏం జరగాల? దాన్ని నివారించాలని చెప్పే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ మనం వేస్తూ ఉన్నాం. కానీ చాలా విచిత్రంగా పరిస్థితులు జరుగుతూ ఉంది. ఉన్న చట్టంలో ఉన్న లొసుగుల వల్ల, నోటిఫికేషన్ల వల్ల, ఆ నోటిఫికేషన్లలో ఉన్నటువంటి లొసుగుల వల్ల ప్రభుత్వం ఇష్యూ చేసి, నేను అందుకే కొత్త పంచాయతీరాజ్ చట్టం అని ఆ మాటనే మాట్లాడుతున్నాం అధ్యక్ష. గవర్నమెంటే పూర్తిగా అధికారం పెట్టుకొని ఎప్పుడైతే గవర్నమెంట్ ఫీల్ అవుతుందో దీన్ని నోటిఫై చేయాలని చేయొచ్చు అనే మాట ఉంటేనే ప్రాబ్లం ఉండదు అధ్యక్ష. యాక్ట్లో అట్లా లేదు. దానికి కంబర్సమ్ ప్రొసీజర్ పెట్టిన ఒక మంత్రి పర్సూ చేస్తే కూడా సిద్దిపేటలో కొన్ని చేయాలంటే అక్కడ ఉన్న కూడా మంత్రి ఆరు నెలలు పర్సూ చేస్తే తప్ప ఒక రెండు గ్రామాలు మున్సిపాలిటీలో కలపలేకపోయినారు అధ్యక్ష. ఈ దుస్థితి నివారణ కావాలి. ఈ అనాగరిక అరాచక ఇష్టం వచ్చినట్టు ఏది పడితే చేసే వ్యవస్థ తప్ప అనంటే అందుకే నూతన పంచాయతీరాజ్ చట్టం, నూతన మున్సిపల్ చట్టం ఈ సభలో మనం తెద్దాం అధ్యక్ష. తెచ్చి అందరు కూడా రెడ్ బేర్ డిస్కస్ చేసి చక్కటి చట్టం రూపకల్పన చేసి ఆ చట్టాల పరిధిలోనే కొత్త యుఎల్బీస్, అర్బన్ లోకల్ బాడీస్ కానీ, మున్సిపాలిటీలు కానీ, లేదా కొత్త గ్రామ పంచాయతీలు కానీ మంచిగా ఏర్పాటు చేసుకుందాం. We are liberal అధ్యక్ష. మేము రిస్ట్రిక్ట్ చేయాలి, ఇవి చేయాలని మేము అంటలేం. నిన్న మొన్న నేను రఫ్ ప్రతిపాదనలు పంచాయతీరాజ్ సెక్రటరీ గారు అందరు శాసనసభ్యులకు రాసినారు. కొన్ని చూస్తే పదమూడు వందల పద్నాలుగు వందల జనాభా ఉన్న గ్రామం కూడా అది గ్రామ పంచాయతీ కాలేకుండా ఉంది అధ్యక్ష. మనం ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ పెట్టుకున్నాం. ఇంకా ఏమైనా ఉంటే ప్రత్యేకమైన పరిస్థితి వాగవతలు ఉండడం కానీ, కొండ మధ్యలో ఉండడం కానీ, భౌగోళిక పరిస్థితులు కానీ ఉంటే ఇంకో రవ్వ జనాభా తగ్గిన కన్సిడర్ చేద్దాం అనుకుంటున్నాం. గిరిజన ప్రాంతాలు కానీ కన్సిడర్ చేద్దాం అనుకుంటున్నాం. మొత్తం అంతా మనం కొత్త చట్టం తెచ్చిన తర్వాత మీ సూచనలన్నీ, గౌరవ శాసనసభ్యుల యొక్క సూచనలు టోటల్గా పరిగణలోకి తీసుకొని గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీ ఏర్పాటు చేస్తాం తప్ప ఆఫీసార్గా చేయం. కొత్త చట్టం రూపకల్పన డ్రాఫ్ట్ రూపుదిద్దుకుంటూ ఉంటుంది. కొద్దిమంది అధికారులు సౌత్ ఆఫ్రికాలో ఇంకొకటి రెండు దేశాల్లో చాలా బాగుంది లోకల్ బాడీ, పోయి చూసి రమ్మని చెప్పి చెప్పినాం అధ్యక్ష. అందులో ఒక ఇద్దరు ఎన్జిఓలు కూడా ఉన్నారు. వాళ్ళు ఒకసారి చూసి వస్తే ఒక ఐదారు రోజులలో మనం ఎట్లాగో హౌజు అడ్జర్న్ అయినా ఈరోజు హండ్రెడ్ అయినా ప్రోరోగ్ చేద్దామని అనుకున్నాం, వివిధ విషయాలు చర్చ చేద్దామని అనుకున్నాం. కాబట్టి ఈ సెషన్లోనే before closing this session finally we will enact the Panchayat Raj Act, U L B Act, municipality Act and also other issues discuss చేద్దాం అనుకున్నాం. ఆ ప్రకారం చేస్తాం. గ్రామ పంచాయతీల విషయంలో ఇప్పటికే పంచాయతీరాజ్ సెక్రటరీ గారు గౌరవ శాసనసభ్యులకు లెటర్ రాసి ఉన్నారు. చాలామంది శాసనసభ్యులు సమర్పించున్నారు. దయచేసి గౌరవ శాసనసభ్యులు నేను మళ్ళీ అప్పీల్ చేస్తా ఉన్నా తమ ద్వారా అందరూ కూడా తమ తమ నియోజకవర్గాలలో చేయదగినటువంటి గ్రామ పంచాయతీలు ఏవో, చేయదగినటువంటి గిరిజన ప్రాంతాలు ఏవో తమరు ఐడెంటిఫై చేసి పంపించండి. వాటిని పరిశీలన చేస్తాం. ఏదైనా అంత అవసరం ఉంటే సభ్యులను పిలిచి ప్రత్యక్షం కూడా పంచాయతీరాజ్ మినిస్టర్ గారు మాట్లాడతారు, సెక్రటరీ గారు మాట్లాడతారు, సంబంధిత జిల్లా మంత్రులు మాట్లాడతారు. అందరి కన్సెన్సెస్తోనే కొత్త పంచాయతీలు, కొత్త ఎల్బీలు చేస్తాను తప్ప కన్ఫ్యూజన్లో చేయమని కూడా నేను మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష.
కిషన్ రెడ్డి గారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe fata fut news.